Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో, అనగా డిసెంబర్ 1వ తేదీన ఇవ్వబోయే పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అదిరిపోయేటటువంటి 2 ఆప్షన్లు అనేది విడుదల చేశారు. అయితే ఈ ఆప్షన్లు ఏంటి, అలాగే ఇది ఎందుకు పనికొస్తుంది, సో మనం ఈ ఆప్షన్ ద్వారా ఎలా లబ్ధి పొందవచ్చు, సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ ప్రతి నెల 1వ తేదీన పెన్షన్ల పంపిణీని చేపడతారని చెప్పేసి మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే మనకు డిసెంబర్ 1వ తేదీన ఇవ్వబోయేటటువంటి పెన్షన్లకు సంబంధించి ఈ ఆప్షన్లు చాలా వరకు యూజ్ అవుతాయండి. సో ఆ మొదటి ఆప్షన్ ఏంటి, దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు మొదటి ఆప్షన్ స్పౌస్ పెన్షన్ ఆప్షన్ అండి. ఈ ఆప్షన్ ద్వారా మీకు ఎలాంటి లబ్ధి జరుగుతుంది, సో ఏంటని చూసుకున్నట్లయితే, భర్త ఎవరైతే చనిపోయి ఉంటారో సో ఆ పెన్షన్ అనేది భార్య మీదకి అయితే ట్రాన్స్ఫర్ అనేది చేసుకోవచ్చు. ఇక భర్త చనిపోయినటువంటి డెత్ సర్టిఫికేట్తో పాటుగా సో భర్త సంబంధించినటువంటి ఆధార్ కార్డు, పెన్షన్కి సంబంధించిన డీటెయిల్స్, సో ఇవన్నీ మీరు ఏంటంటే గ్రామ మరియు వార్డు సచివాలయంలో వెల్ఫేర్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారికి సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఆయన ఆధ్వర్యంలో ఏంటంటే ఇది వెరిఫికేషన్ అయితే చేస్తారు. వెరిఫికేషన్ చేసిన తర్వాత మీకు ఏదైతే పెన్షన్ ఉందో ఆ పెన్షన్ అనేది మీ యొక్క భర్త పెన్షన్ అనేది మీ పైకి మార్చి మీకైతే డిసెంబర్ 1వ తేదీన మీకైతే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అలాగే రెండో ఆప్షన్ చూసుకున్నట్లయితే మనకు పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ అండి. ఈ పెన్షన్ ట్రాన్స్ఫరబుల్ ఆప్షన్ ఎందుకు యూజ్ అవుతుంది, ఎవరికి యూజ్ అవుతుంది చూసుకున్నట్లయితే, ఒక ప్రదేశంలో ఉండి వేరొక ప్రదేశానికి వెళ్ళి స్థిరపడి ప్రతి నెల పెన్షన్లకు సంబంధించి వారి ముందు ఎక్కడైతే ఉన్నారో అక్కడికి వచ్చి పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అయితే యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎక్కడైతే ఉన్నారో అక్కడే మీ యొక్క పెన్షన్ అనేది మీరు మార్చుకోవచ్చు. అయితే పెన్షన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేది మీరు చిరునామా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇది సబ్మిట్ చేస్తే కనుక మీ యొక్క పెన్షన్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడికే వచ్చి సచివాలయ అధికారులు ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.